ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ రైతు బంధు‌పై సీఎం Revanth కీలక ప్రకటన, శుభవార్త చెప్పిన సీఎం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో రాజకీయ నేతల నడుమ సవాళ్ల పర్వం కొనసాగుతుంది. తాజాగా లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఉన్న సీఎం Revanth రెడ్డి మాజీ సీఎం కేసీఆర్కు సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత రైతుల గోసపడుతున్నారని, ఇప్పటి వరకు రైతులకు రైతు బంధు డబ్బు జమ కాలేదని ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేస్తున్న ప్రచారాన్ని ఖండించారు. కొద్ది రోజులలో రైతు భరోసాపై సీఎం Revanth రెడ్డి కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 69 లక్షల మంది రైతులు ఉంటే 65 లక్షల మంది రైతు భరోసా వేసినట్లు చెప్పారు. మిగతా 4 లక్షల మంది ఈ నెల 8వ తేదీ లోపు రైతు భరోసా వేస్తామని హామీ ఇచ్చారు. ఈ నెల 9వ తేదీలోగా ఒక్క రైతుకైనా బకాయి ఉంటే అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాస్తానని అన్నారు. రైతులందరికీ రైతు భరోసా నిధులు అందించే కేసీఆర్ ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్తారా అని సవాల్ విసిరారు. ఈ నెల 9వ తేదీలోపు ఆసరా పెన్షన్లు కూడా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నట్లు సీఎం చెప్పారు. గతంలో చెప్పినట్లుగానే ఆగస్టు 15లోగా రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపును అడ్డుకోవాలని బీఆర్ఎస్, బీజేపీ కలిసి కుట్రలు చేస్తున్నాయన్నారు. ఈ రెండు పార్టీల కుట్రను తిప్పి కొట్టాలని పిలుపునిచ్చారు. గత 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకు గాడిద గుడ్డు ఇచ్చిందని చురకలు అంటించారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.